హాయ్, హలో, నమస్తే. ఈరోజు వచ్చేసి బీట్రూట్ ఇడ్లీ ఎలా వేసుకోవాలో చూద్దామండి. ముందుగా బీట్రూట్ని శుభ్రం చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకుని పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. ఈ బీట్రూట్ అంటే చిన్నపిల్లలకైనా పెద్దవారికైనా చాలామంది ఇష్టంగా తినరు కదా. అలాంటప్పుడు ఇలా చేసి పెడితే ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే బీట్రూట్ ఇడ్లీ మనం రెడీ చేసుకోవచ్చండి. ముందుగా మనం ఇడ్లీ పిండిని రెడీ చేసుకోవాలి. ఇడ్లీ పిండిని రెడీ చేసుకుని దానిలో మనం రెడీ చేసి పెట్టుకున్న బీట్రూట్ పేస్ట్ని వేసి కొంచెం ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇడ్లీ గిన్నెలో కొంచెం ఒక్కో చుక్క ఆయిల్ వేసి, ఆయిల్ వేయకపోయినా పర్లేదు, బాగా వస్తాయి. ఆయిల్ వేసి ఇడ్లీ పిండిను గిన్నెల్లో వేసి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకోవడమేనండి. చాలా ఈజీగా అయిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇడ్లీ రెడీ అయిపోయాయండి. ఇప్పుడు ఇవి బాగా చల్లారిన తర్వాత మనం ఇడ్లీని తీసుకుని చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి. అలాగే దీనిలోకి కొబ్బరి చట్నీ అయినా పప్పుల చట్నీ అయినా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎంతో ఆరోగ్యాన్నిచ్చే బీట్రూట్ ఇడ్లీ రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎలా ఉన్నదో కూడా కామెంట్ రూపంలో చెప్పండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి.